ప్రజాస్వే న్యూస్ కి స్వాగతం జయశంకర్ భూపాలపేల్లి జిల్లాలో తాగుబోతుల సంఘం అధ్యక్షులు కొట్రంగి తరుణ్ నిన్న కాటార మండల కేంద్రంలోని తెలంగాణ వైన్స్ మరియు శ్రీనివాస వైన్స్లో సందర్శించి ఈ వైన్స్ లో మా తాగుబోతులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని అన్నారు ఈ రెండు వైన్స్ షాపులు పక్క పక్కన పెట్టి ఒక షాప్లో మాత్రమే అమ్మకాలు చేస్తూ మరో షాప్ నుండి అక్రమంగా బెల్ట్ షాపులకు మాత్రమే మద్యం అమ్ముతున్నారని తరుణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు ఇక్కడ ఎక్సైజ్ అధికారులకు నిత్యం ముడుపులు ముట్టినట్టు మా దగ్గర సమాచారం ఉందని వారన్నారు అలాగే పిల్లల భవిష్యత్తు కారణమైన విద్యా సంస్థలకు అత్యంత సమీపంలో ఈ వైన్స్ షాపులకు పర్మిషన్ ఇచ్చినందుకు కళాశాల నుండి రెండు వందలకు పైగా విద్యార్థులు మమ్మల్ని ఆశ్రయించారని అన్నారు వెంటనే ఈ రెండు ఇక్కడి నుంచి వేరే చోటుకు మార్చాలని భూపాలపల్లి జిల్లాలో లైట్ బీర్ల కోసం మనోల తిప్పల మామూలుగా లేదు అందుకని కాటారం మండల యువకులు మొన్న మంచిర్యాల తాగుబోతుల సంఘం జిల్లా అధ్యక్షులు తరుణ్ను రప్పించుకొని తరుణ్కు ఘనంగా స్వాగతం పలికి ధర్నాకు దిగారు ఇక అధ్యక్షుడు తరుణ్ మాట్లాడుతూ మా తాగుబోతులు అంటే ప్రభుత్వానికి చీప్గా కనబడుతున్నారా మేము లేకపోతే మీ ప్రభుత్వం నడవదు మా వల్లే మీకు పైకం అది మర్చిపోక చక్కగా అన్ని వైన్స్ షాప్లో లైట్ బిల్లు అమ్మకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు రాస్తారోకలు ఉంటాయని తరుణ్ ప్రభుత్వానికి డిమాండ్ చేశారు ఇక కాటారం వైన్ షాప్లో అయితే కనీసం పర్మిట్ రూమ్ లేదు పరిశుభ్రత లేదు ఇలాంటి వైన్ షాప్ల మీద తగిన చర్యలు తీసుకోవాలని ఇందులో ఎక్సైజ్ అధికారులకు కూడా ముడుపును ముట్టినట్లే అర్థమవుతుందని కూడా తరుణ్ వ్యక్తపరిచారు నేను రావడం జరిగింది ఎందుకంటే యువకులు చాలా మంది ఇక్కడ నుంచి పెద్దలు చాలా మంది రెండు వందలు పైగా ఫోన్ చేయడంతో ఇక్కడికి కాడారం ఇక్కడ రావడం జరిగింది సో ఈ కాడారంలోని వయసులో కానీ వయన్స్ లో రెండు వయసులు ఉన్నాయండి రెండు వయసులలో కొత్తగా అయినా అయిన కాంచె కొత్తగా పెట్టిన కాన్సి వెళ్ళి ఇక్కడ కేఎఫ్ లైట్ బీల్స్ అనేది దొరకడం లేదు మొత్తమే ఈ కేఎఫ్ లైట్ బీలు ఎక్కడ ఉన్నాయో తెలియ తెలియక వాళ్ళు ఏం చేస్తున్నారు నూట యాభై రూపాయల కచ్చే బీలు నూట యాభై కచ్చే బీలు లైట్ బీలు కొత్త మన బెల్ షాప్లో పోయి బెల్ స్టాప్ పోయి వాళ్ళ నూట యాభై రూపాయల బీలు రెండు వందల యాభై రూపాయలు బెల్ట్ స్టాప్ వాళ్ళు అమ్ముతున్నారు ఇది చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు అలాగే ఇక్కడ పర్మనెంట్ రూమ్ లేక ప్రజలు బయట తాగితే పోలీసు వాళ్ళు పబ్లిక్గా కేసు పెట్టి కేసు పెట్టి ఇబ్బంది పాలు చేస్తున్నారు ఇది ఎక్కడ దౌర్జన్యం అలాగే ఖచ్చితంగా పర్మనెంట్ రూమ్ ఉండాలి తాకపోతే వాళ్ళందరికీ పర్మనెంట్ రూమ్ ఉండాలి కే ఫ్లైట్ బీల్ అందుబాటులో ఉండాలి కే ఫ్లైట్ ఎక్కడ పోయింది రాష్ట్రంలో అని ఆశయాల కోసం నేను ఈరోజు ఇక్కడ కావడం జరిగింది ఏ ఫ్లైట్ బీల్స్ ఖచ్చితంగా రావాలి ఈ ప్రజల సమస్యలు ఖచ్చితంగా వయసులో కానీ బార్లో కానీ ఖచ్చితంగా ఏ ఫ్లైట్ బీచ్ ఖచ్చితంగా ఉండాలి నేను వాళ్ళ ఆశయాల కోసం ఇక్కడ రావడం జరిగింది దీని దీనికి ఖచ్చితంగా నేను వీళ్ళ కోసం ఖచ్చితంగా ఏ ఫ్లైట్ వీళ్ళ కోసం